నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
వస్తూ ఉన్నారు హైదరాబాద్కి. బహిరంగ సభ, అదేవిధంగా పిఎస్సి మీటింగ్, ఈ రెండు కార్యక్రమాలకు ఖర్గే గారు వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వివిధ హోదాలలో గ్రామ కమిటీ ప్రెసిడెంట్ నుంచి మొదలుకుంటే మండల కమిటీ, జిల్లా కమిటీ, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అందరూ కూడా భారీగా తరలివచ్చి ఎల్బీ స్టేడియంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు తప్పకుండా అందరు రావాలని మేము ఆహ్వానిస్తూ, పార్టీ బలోపేతానికి, పార్టీ ఈ దశ దిశ నిర్ధారణ నిర్ణయం చేయడానికి ఇవన్నీ విషయాలు అక్కడ ఖర్గే గారితో పాటు పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం, ఇతర ప్రముఖులందరూ కూడా పాల్గొంటారు. ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడానికి మరి పిసిసి నుండి వచ్చినటువంటి ఆడమ్ గారు, ఫక్రుద్దీన్ గారు వివిధ అంశాల మీద మాట్లాడతారు. మరి మీరందరూ కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి పదహారు మండలాలు, ఐదు మున్సిపాలిటీలు అందరూ కూడా విధిగా బాధ్యతగా పాల్గొని మూడు గంటలకు జరిగే సమావేశానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు రాజకీయ పరిస్థితులు చూసుకుంటే కాంగ్రెస్ పాలన మీద అందరూ సంతృప్తిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసిన విధంగా ఆరు గ్యారంటీలు అమలు చేసే దాంట్లో చాలామంది వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, మరి ముఖ్యంగా ఎమర్జెన్సీలో ఆపత్కాలంలో అవసరమైనటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలు, రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా, ఈ విధంగా చూసుకుంటే నిన్న మొన్నటి వరకు సన్న బియ్యం కార్యక్రమం, మరి మొన్ననే ప్రారంభించినటువంటి ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు చూసి ఓర్చుకోలేక ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ కట్టిందంటారు. పది సంవత్సరాలు సిగ్గు లేకుండా పేదవాడికి ఇల్లు లేకుండా చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎక్కడున్న ఇందిరమ్మ ఇల్లు అన్నారు. డబుల్ బెడ్రూమ్లు కట్టించి వాటిని ఇవ్వలేదు, ఎక్కడో దగ్గర కట్టించినారు, అతి గతి లేదు. దాన్ని చూయించి ఎన్నికల్లో ఓట్లు పొందే కార్యక్రమం లబ్ధి పొందాలన్న ఉద్దేశంతోనే కానీ పేద ప్రజలకు నిజంగా కూడా కట్టించి వాళ్ళని ఆదుకోవాలన్న ఉద్దేశం లేనటువంటిది మన టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఈ రోజు వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏమాత్రం కూడా ఏ మండలానికి పోయినా నా నియోజకవర్గంలో మానకొండూరు కానీ శంకరపట్నం కానీ ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు. మరి దానికి సిగ్గుండాలి. అరే నువ్వు చేయలేదు, వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పాలనలో ప్రజలందరూ కూడా సమానంగా చూసే బాధ్యత ఉన్నది. వాళ్ళు బీఆర్ఎస్ఆ, బీజేపీయా, ఇంకా వేరే పార్టీ, కమ్యూనిస్టులా అనేది చూసేది లేదు. ఎవరైతే అర్హులు ఉన్నారో, నిజమైన లబ్ధిదారులు ఉన్నారో, poorest of the poor society, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇచ్చినాం. అదేవిధంగా టీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇచ్చినాం. టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఒక గ్రామ కమిటీ అధ్యక్షుడికి ఇచ్చినాం. దానికి పాపం ఓర్చుకోలేక మేము ఎట్లాగివ్వము, వాళ్ళు ఇస్తే నువ్వు ఎట్లా తీసుకుంటావని పార్టీ నుండి సస్పెండ్ చేసినాడు ఆ విఘ్నత లేనటువంటి మాజీ ఎమ్మెల్యే. ఇట్లా.
పర్టికులర్లీ పాత్రికేయులకు అందరికీ నా తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన పెద్దలు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు మన మానకొండూరు ఎమ్మెల్యే గారు కొంపల్లి సత్యనారాయణ గారు, మరియు అలాగే సిటీ ప్రెసిడెంట్ సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, నా తోటి మిత్రుడు ఆదం గారు, మన పార్లమెంట్ నియోజక ఇన్ఛార్జ్, అదే నా పేరే అనుకున్నాను మీరు ఇన్ఛార్జ్ అంటున్నారు కదా, ఇన్ఛార్జ్ రాజేందర్ గారు, మరియు మహిళా అధ్యక్షులు, మైనార్టీ అధ్యక్షులు, ఇక్కడికి వచ్చేసిన మన సోదరులు, ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ప్రెస్ మీట్ కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ రావడానికి, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి నిర్ణయించడానికి.
వేదిక మీనాక్షి నటరాజన్ గారు, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ప్రతి పని హైకమాండ్ చూసిన తర్వాత మెచ్చుకొని నేను తెలంగాణకు వస్తా అని మా దేశ అధ్యక్షుడు అంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు మాట ఇవ్వడం జరిగింది. ఆయన వస్తా అంటే ముఖ్యమంత్రి గారు మహేష్ కుమార్ గారు గారు ఆరు మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళందరూ కంపల్సరీ మనం పెట్టాలి, ఒక పెద్ద సభ పెట్టాలి, ఓన్లీ కార్యకర్తలతోటే పెట్టాలి, ప్రజలు తర్వాత. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. దాన్ని దానికి దానికి అనుగుణంగా మేము ఆల్రెడీ పార్టీ సంస్థాగత ఎన్నికలు మొదలుపెట్టినాం. ఆల్రెడీ టూ మంత్స్ నుంచి మీ ఏరియాలో కానీ మొత్తం తెలంగాణలో దాని వర్క్ నడుస్తుంది. అలాగే ఈ నెలలో ఎన్ని కార్పొరేషన్లో కానీ దేంట్లో కానీ ప్రభుత్వ పదవులు మన ఓన్లీ కార్యకర్తలకే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు కూడా డిసిసి అధ్యక్షుల ద్వారా తీసుకోవడం జరిగింది. మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, రేవంత్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు కార్యకర్తలు కంపల్సరీ రావాల్సిన అవసరం ఉంది. ఇది ఇలా ప్రెస్ మీట్ ఉంది. మనం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రె-, ప్రెస్ మీట్. ఈ, ఈ నియోజకవర్గంలో ప్రతి మండలం కానీ ప్రతి టౌన్ కానీ వీళ్ళందరూ ప్రతి గ్రామ అధ్యక్షుడు రేపు మాకు అప్లికేషన్స్ ఇచ్చిన ఆస్పిరెంట్స్ కానీ ప్రతి ఒక్కరు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాలుగో తారీఖున మూడు గంటలకు జరగబోయే ఎల్బీ స్టేడియంలో జరగబోయే సభకు ఎట్టి పరిస్థితుల్లో హాజరు కావాల్సిందే. ఇది నేను కార్యకర్తలకు నాయకులకు చెప్పే విషయం. మీరు ఒకవేళ ఆబ్సెంట్ అయితే అర్థమైపోతుంది మీరు ఎంత కాంగ్రెస్కు అనుగుణంగా ఉన్నారో, మీరు ఎంత లాయల్టీ చూపిస్తున్నారో కాంగ్రెస్కు అని మాకు అర్థమైపోతుంది. కాబట్టి మీరు ఆల్రెడీ ఒక్కొక్క నియోజకవర్గం నుంచి అంటే ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి మాకు దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్రామీణ అధ్యక్ష పోస్టు గురించి మాకు అంద అందజేయడం జరిగింది. అంటే అలా అంటే దాదాపు మన దగ్గర ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఏడు ఐదు వందలు పెట్టుకున్నా కూడా ఓ లేదు, ఒక ఐదు వేల పైనే మాకు పై ఐదు వేల పై చిలికే మాకు అందినాయి. ఆ, మండల్ ప్రెసిడెంట్స్ కాకుండా మండల్ ప్రెసిడెంట్స్ దాదాపు మాకు ఒక సెవెన్ హండ్రెడ్ పైన అందినాయి. కాబట్టి ఇంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో మీరందరూ ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే. ఇది మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం, మీనాక్షి నటరాజన్ గారి ఆదేశం, మన ముఖ్యమంత్రి సీఎం సీఎం మన రేవంత్ రెడ్డి గారి ఆదేశం, మన భట్టి విక్రమార్క గారి ఆదేశం. కాబట్టి మీరందరూ రావాల్సిందే.
దీన్ని దీ దీనికోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఈ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టినాం కాబట్టి ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. నా ఉద్దేశం ఏముండదో అది చెప్పేసిన. ఇంకా ఎక్స్ట్రా ఎజెండాకు తప్పి ఒక రెండు.